మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మాస ఫలితాలు, రాశి ఫలాలు ఏ విధానంగా ఉండబోతున్నాయో మనం ఈరోజు చూస్తున్నాం. అయితే మేషరాశి మేషరాశి వారి గురించి ఏ విధానంగా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి, ఓం శ్రీ మాత్రే నమః, జయ గురుభ్యో నమః. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నూతన సంవత్సరం నుంచి ఏ విధానంగా ఉంటుందో చూస్తున్నాం. ఈ మేషరాశి వారికి అందరికీ నూతనంగా ఉండబోతుంటే ఈ మేషరాశి వారికి కొన్ని రకాలైనటువంటి కుటుంబ సమస్యలు, కొన్ని రకాలైనటువంటి యొక్క అనారోగ్య సమస్యల బారిన వీళ్ళు పడేటట్టుగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కూడా పెద్దగా ధనలాభం కలిగేటట్టుగా కనిపించడం లేదు. ఖర్చు అనేది కాస్త భయంకరంగా అయిపోయినట్టుగా కనిపిస్తుంది. శత్రువుల వలన కొంచెం భయం, సంతానం వలన కొన్ని కొన్ని ఆలోచనలు, కొన్ని కొన్ని విధానాలు అనేవి కూడా వీళ్ళకి మనకి బలంగా కనిపిస్తుంది. అయితే వీళ్ళకి వీళ్ళ యొక్క వైవాహిక జీవితం అనేది కూడా బ్రహ్మాండంగా నడుస్తుంది, దాంట్లో ఇబ్బంది లేదు. కాకపోతే కుటుంబంలో కొంచెం చిన్న చిన్న మనశ్శాంతి లేకపోవడం, చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ఇబ్బందులు రావడం, అనవసరమైనటువంటి యొక్క వివాదాలు రావడం అనేవి జరుగుతూ ఉంటుంది. వీరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా కానీ వీరు వీళ్ళ పనులు అవ్వకపోవడం, దగ్గరికి వచ్చి ఆగిపోవడం, కాస్త నోటిదాకా వచ్చి కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటూ ఉన్నాయి. వీళ్ళ వలన పక్కన వాళ్ళు ఉపయోగపడేటటువంటి యొక్క వీళ్ళ సలహాలు వాళ్ళకు ఉపయోగపడేటటువంటి ఒక అవకాశం కానీ, వీళ్ళు నడిచేటటువంటి ఒక దారి వీళ్ళకి కాకుండా పక్కన వాళ్ళకి ఎంతో సహాయపడేటటువంటి ఒక అవకాశం కానీ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క మేషరాశి వారు కొన్ని రకాలైనటువంటి ఆలోచనలతో ఉన్నారు. కానీ దానికి కొంచెం ధనం అనేది చాలా అవసరం. ఆ యొక్క ధనలాభం అనేది వీళ్ళకి జరగడం లేదు. ధన నష్టం అనేది విపరీతంగా జరగడంతో జరగడంతో పాటు కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అనారోగ్యం గురించో, లేకపోతే సంతానం గురించో, నూతనమైనటువంటి వస్తువులు కొనడం గురించో తెలియకుండానే అప్పుల బాధలు, రుణ బాధలు పెరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఒకరి దగ్గర అప్పు తీసుకుంటే కట్టలేని పరిస్థితి ఉంటుంది. ఎవరికైనా వీళ్ళు అప్పిస్తే వాళ్ళ దగ్గర నుంచి రాలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధన సమస్యల్ని వీరు చూడబోతున్నారు. అయితే వీళ్ళకి వైవాహిక జీవితం బాగానే ఉంది. భార్యాభర్తల మధ్య పెద్దగా సమస్యలు కనిపించడం లేదు. కాకపోతే వీళ్ళు కొంచెం మూడో వ్యక్తి మూడో వ్యక్తి నుంచి కొంచెం జాగ్రత్త పడాలి, అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి. వీళ్ళకి వ్యాపారాలలో, ఉద్యోగాలలో కొన్ని రకాలైనటువంటి ఒక ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఆ ఇబ్బందుల్ని దాటి వీళ్ళు ముందుకెళ్తే కనుక అప్పుడు వీళ్ళకి ధనలాభం అనేది పెరుగుతుంది.
ఇప్పుడు కొన్ని రకాలైనటువంటి ఛాలెంజెస్ అనేవి వస్తూ ఉంటాయి వీళ్ళు చేసే వ్యాపారాలలో కానీ ఉద్యోగాల్లో కానీ. ఆ యొక్క కష్టమైనటువంటి ఛాలెంజ్ నుంచి వీళ్ళు ఎప్పుడైతే దాటుకొని ముందుకు వెళ్తారో అటువంటి సమయంలో వీళ్ళకి ఆ యొక్క ధనలాభం అనేది భయంకరంగా పెరిగిపోతుంది. వాళ్ళు పడుతున్నటువంటి ఒక ధన సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. అలాగా ఈ యొక్క మేషరాశి వారి గురించి మనం కొన్ని రకాలైనటువంటి ఒక సమస్యల గురించి మనం చెప్పుకుంటున్నాం. అయితే మంచి మంచి పరంగా చూస్తే వీళ్ళకి ఒక స్నేహితుల వలన వీళ్ళకి లాభం ఉంది. ఒక స్నేహితుల వలన వీళ్ళు పడుతున్నటువంటి సమస్యల నుంచి బయటపడేటువంటి ఒక మార్గం ఒకటి ఉంది. అయితే వీళ్ళు ముఖ్యంగా మొక్కవలసిందంతా కూడా శ్రీ ఆంజనేయ స్వామిని. ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు వీళ్ళకు ఉంటే వీళ్ళు ఎన్ని కష్టాల నుంచైనా కానీ బయటపడిపోగలుగుతారు. ప్రతి శనివారం రోజున వీళ్ళు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వీళ్ళు కావాల్సిందని వీళ్ళకి కావాల్సింది మనస్ఫూర్తిగా అక్కడ కోరుకొని ఒక ఐదు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి హనుమాన్ చాలీసా వచ్చిన వాళ్ళు, చదవడం వచ్చిన వాళ్ళు అయితే హనుమాన్ చాలీసా చదివి ఒక ఐదు నిమిషాల పాటు ఆయన ఆలయంలో కూర్చొని ఆ యొక్క ఆలయ ప్రాంగణంలో మీరు మనస్ఫూర్తిగా ఉన్నట్టుగా అయితే మీరు కుటుంబంలో ఉన్నటువంటి ఒక సమస్యల్ని వాటి యొక్క పరిహారం అనేది కలుగుతుంది ఖచ్చితంగా. ధన సమస్యలు ఏమున్నా కానీ ఆ యొక్క ఆంజనేయ స్వామి మీకు పూర్తిగా ధన సమస్యల నుంచి కూడా బయటపడేస్తారు. వీలైతే ప్రతి శనివారం రోజున వెళ్ళేటటువంటి అవకాశం అనేది కలిగించుకోండి. ఎక్కువగా తెల్లని దుస్తులు ధరించే ఒక ప్రయత్నం జరిపి చేయండి శనివారం రోజున మాత్రం. అయితే వీరు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీళ్ళ ఒక బాస్ నుంచి, వీళ్ళ యొక్క పై అధికారుల నుంచి కొన్ని కొన్ని రకాలైనటువంటి ఒక ఇబ్బందుల్ని, కొన్ని కొన్ని రకాలైనటువంటి బెదిరింపుల్ని వీళ్ళు ఎదుర్కొనేటువంటి అవకాశం ఒకటి ఉంది. దానితో ప్రకారంగా ప్రేమ జీవితాలలో కొన్ని నూతన సమస్యలు కనిపిస్తున్నాయి. ప్రేమ జీవితాలు ప్రేమించిన వారు వేరే వ్యక్తుల వలన విడిపోవడం వలన విడిపోవడము, లేకపోతే అనవసరంగా చెప్పుడు మాటలు చెప్పుకొని కొన్ని రకాలైనటువంటి ఒక ఇబ్బందులకి గురవ్వడము లాంటివి జరుగుతూ ఉంటాయి. వివాహం అయిన వాళ్ళు, విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, విడిపోదాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అది మూడో వ్యక్తి వల్ల జరుగుతున్నటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఈ యొక్క కలయిక అనేది, స్త్రీ పురుష కలయిక అనేది జాగ్రత్త పడితే తప్ప, మీరు మూడో వ్యక్తి నుంచి చెప్పుడు మాటల నుంచి జాగ్రత్త పడితే తప్ప చాలా సమస్యల్లో పడేటట్టుగా కనిపిస్తూ ఉంది. మీరు ముఖ్యంగా మీరు అనుకుంటున్నటువంటి పనుల గురించి పూర్తి ధ్యాస, పూర్తి ఫోకస్తో మీరు చేయగలిగితేనే, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా, ఎటువంటి తప్పదారుల్లో మీరు వెళ్ళకుండా మీరు చేయగలిగితేనే మీరు అన్ని రకాలుగా సక్సెస్ అయినట్టుగా కనిపిస్తుంది. లేకపోతే కొన్ని కొన్ని చెడు వ్యసనాల భారీన మీరు పడే విధానంగా కూడా కనిపిస్తుంది. మీకు తెలియకుండానే కొన్ని రకాలైనటువంటి చెడు వ్యసనాలు, కొన్ని జూదాలు, కాస్త మద్యం, అటువంటి మత్తు పదార్థాలకి మీరు అలవరుచుకొని మీ జీవితాల్ని మీరు మీ చేతులారా నాశనం చేసుకునే విధానంగా కనిపిస్తుంది.
తల్లిదండ్రులలో ఒకరికి కొంచెం అనారోగ్యపు సమస్యలు కనిపించే విధానం కనిపిస్తుంది. ముందే జాగ్రత్త పడితే ఎంతో మంచిది. అయితే మీరు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ఒక గత సంవత్సరం నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనేవి కూడా కొన్ని ఫలించబోతున్నాయి. మీ యొక్క కష్టానికి ఒక ఫలితం అనేది ఖచ్చితంగా రాబోతుంది. కాకపోతే దానికి కొంచెం సమయం ఉంది. ఈ యొక్క జనవరి మాసం చివరలో మీకు కొన్ని రకాలైనటువంటి శుభవార్తలు వినిపిస్తూ ఉంటాయి. కొంచెం అకస్మాత్ అకస్మాత్ దూర ప్రయాణాలు కూడా మీరు చేయబోతారు. కొంతమంది వరకు మీరు చేస్తున్నటువంటి ఒక వృత్తిలో కానీ, మీరు చేస్తున్నటువంటి ఒక విధానంలో కానీ ఈ యొక్క మాసం దాటితే మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం మీకు కష్టమైనటువంటి మాసం. మీ యొక్క సంవత్సరం అంతా కూడా ఈ యొక్క మాసాన్ని మీరు ఏ విధానంగా, ఈ యొక్క మంత్ నెలని మీరు ఏ విధానంగా ముందుకు తీసుకెళ్తారో దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని కొంచెం కష్టమైనా కానీ దైవం పైన భారం వేసి మీ యొక్క కష్టాన్ని పూర్తిగా కాస్త మీరు మీరు చేసేటటువంటి పనిని పూర్తిగా మనస్ఫూర్తిగా చేయండి. అయితే ఇవి కేవలం గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు ఎన్నో ఒడిదుడుకులతో, ఎన్నో సమస్యలతో ఎంతో కాలంగా బాధపడుతూ ఉండొచ్చు. ప్రేమ, పెళ్లి, వివాహం, ఉద్యోగం, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకుండా చేతబడి అనేటటువంటి రకరకాలైనటువంటి సమస్యల్ని కూడా మీరు భరిస్తూ ఉండొచ్చు. వాటికి పూర్తి పరిష్కారం అనేది మనం ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. మన జ్యోతిష్యాలయం సికింద్రాబాద్లో ఉంది. కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టుగా అయితే దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తున్న వారు కూడా పూర్తి పరిష్కారం మనం ఫోన్ ద్వారా తెలియజేయగలుగుతాం. మీరు ఎటువంటి సమస్యలతో మన దగ్గరికి వచ్చినా కానీ వాటికి పూర్తి పరిష్కారం తెలియజేయగలుగుతాం. మిమ్మల్ని సంతోషానికి ముగ్ధుల్ని చేస్తాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై.